నమస్తే. ధర్మ మహేష్ అనే వ్యక్తి ఒక సినిమా యాక్టరు, చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్లు చేసుకుంటూ తన ఫ్యామిలీతో తన జీవనాన్ని సాగిస్తూ ఉన్నాడు. ఈ మధ్యకాలంలో TV5 మూర్తి గారు నేను journalist అని చెప్పుకుంటూ మ్యారేజ్ అయ్యి ఎవరైతే విడిపోయి ఉంటారో వాళ్ళ సెటిల్మెంట్లు కూడా TV5 మూర్తి గారు చేస్తున్నాడని చెప్పి మనందరికీ ఈరోజు అర్థమైపోయింది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా TV5 మూర్తి గారిని నువ్వు అసలు జర్నలిస్టువా, లేదంటే బ్రోకర్వా, లేదంటే సెటిల్మెంట్ చేసుకుంటూ బతుకుతున్నావా అని చెప్పి TV5 మూర్తి గారిని ప్రతి ఒక్కరు విమర్శిస్తున్నారు. సో ధర్మ మహేష్ గారు క్లియర్ కట్గా చెప్పాడు, నేను లేని సమయంలో అసలు నా పర్మిషన్ లేకుండా నా ఇంట్లో నీకేం పని, నా ఇంటికి నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు ఎవడెవరా నా ఇంటికి రావడానికి అని చెప్పి ధర్మ మహేష్ గారు క్లియర్ కట్గా journalist TV5 మూర్తి గారిని ప్రశ్నించడం జరిగింది. ప్రశ్నించిన వెంటనే TV5 మూర్తి గారు 15 రోజులు ఎక్కడున్నాడో కూడా ఎవడికి తెలియదు. ఆ తర్వాత ఇప్పుడు వచ్చి నీతులు చెబుతుండు, పత్తిత్తి కబుర్లు చెబుతుండు. TV5 మూర్తి గారు నేను అడుగుతున్నా, నువ్వు తప్పు చేస్తే తప్పు చేసి ఒప్పుకో, లేదంటే పూర్తి స్థాయిలో క్షమాపణ కోరు. అంతేగాని చెప్పి నువ్వు చేసిన తప్పుని వేరే వాళ్ళ మధ్య రుద్దడానికి ఎన్నో ప్రయత్నం చేస్తున్నావు. తప్పు మూర్తి గారు, నువ్వు తప్పు చేసావు కాబట్టి నీ తప్పు నువ్వు ఒప్పుకో. నేను ఒక విజువల్ చూపిస్తానండి. ఇప్పుడు నష్టపోయింది ఊరు తెలుసా? ధర్మ మహేష్ నష్టపోయాడు, గౌతమి నష్టపోయింది, వీళ్ళిద్దరు భార్యాభర్తలు. వీళ్ళ మధ్యలో ఎంటర్ అయింది TV5 మూర్తి గారు. TV5 మూర్తి గారు ఎంటర్ అవడం వల్ల బాగా ఉన్న కాపురం పూర్తి స్థాయిలో విడిపోయింది అని మనం చెప్పుకోవచ్చు. ఈ గౌతమి అనే మహిళకి ఎవరు సపోర్ట్ ఉందో ఒకసారి మీరు చూస్తారా? ఈ ఫోటో చూడండి. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి వచ్చేసి మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు. అంటే ఇప్పుడు గౌతమ్ గారికి పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో కూటమి పార్టీ సపోర్ట్ ఉంది, మినిస్టర్ గారి సపోర్ట్ ఉంది, సేఫ్ జోన్లో గౌతమి ఉంది. సో గౌతమి గారు ఇప్పుడు ఏ ఫైట్ చేసినా కూడా కొల్లు రవీంద్ర గారి సపోర్ట్ ఉంటుంది. ఏ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైనా ఆ పోలీస్ స్టేషన్లో గౌతమ్ గారికి పూర్తి స్థాయిలో సపోర్ట్ ఉంటుంది. ఇప్పుడు ధర్మ మహేష్ గారు నా వెనక ఎవరు లేరు, నేను ఒక్కడనే ఉన్నా, ఫైట్ చేస్తున్నా, నాకంటూ సపోర్ట్ చేస్తానికి ఏ ఒక్కరు కూడా ముందుకు రావట్లేదని చెప్పి ధర్మ మహేష్ గారు చెప్పడం జరుగుతుంది. సో వీళ్ళిద్దరూ ఈ పర్సనల్ గొడవ అవచ్చు, ఇంట్లో ఏదైనా వ్యక్తిగతంగా గొడవలు అవచ్చు, అయిపోయి దూరంగా ఉన్న సమయంలో ఈ గౌతమి కేవలం మీడియాను ఆశ్రయించింది. మీడియాను ఆశ్రయించినాక వీళ్ళిద్దరి మధ్య ఇంత పెద్ద గొడవ అయింది, వీళ్ళిద్దరు విడిపోయారు. అసలు ధర్మ మహేష్ అంటే ఎవరో కూడా మనకు ఫస్ట్ నుంచి కూడా తెలియదు. ఈ గౌతమి ఎప్పుడైతే మీడియా సోదరుల దగ్గరకు వచ్చి మాట్లాడిందో ఆ రోజు మనందరూ తెలిసింది. ఇప్పుడు మూర్తి గారు తెర మీదకి వచ్చాడు. మూర్తి గారు ఏమంటున్నాడు? కేసీఆర్ ఇంటికి జగన్ వచ్చాడు, రోజా గారి ఇంటికి కేసీఆర్ గారు వచ్చాడు, చిరంజీవి గారు జగన్ గారి ఇంటికి వచ్చాడు. అంటే వీళ్ళందరూ ఒకరిళ్ళగా వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటికి వీళ్ళు వెళ్ళారు, వీళ్ళింటికి వాళ్ళు వచ్చారు. వెళ్ళినప్పుడు ఏమన్నా వీళ్ళు సంకన ఏమన్నా పల్లెం పట్టుకొని వెళ్ళారా, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏదైనా ప్లేట్లో పెడితే ఆ ప్లేట్లో తిన్నారా?
అని మూర్తి గారు కౌంటర్ వేస్తున్నాడు. మూర్తి గారు ఇంకోటి చెబుతున్నాడు, అది పబ్లిక్ ప్లేసు, నేను గౌతమ్ ఇంటికి వెళ్ళాను, వాళ్ళు స్విగ్గీలో నాకు ఏదో ఒక ఫుడ్ ఆర్డర్ తెప్పించారు, సో నేను తిన్నాను అని చెప్తున్నాడు. అది పబ్లిక్ ప్లేస్ కానీ ప్రైవేట్ ప్లేస్ కానీ ఏదన్నా కానీ ఆ ఇంటి ఓనర్ ఎవరు, ఆ మహిళ భర్త ఎవరు? మహేష్ గారు. మహేష్ గారు పర్మిషన్ లేకుండా నువ్వు ఇష్టం వచ్చినట్టుగా ఎన్నిసార్లు ఆ ఇంట్లోకి వెళ్ళావు? అసలు వాళ్ళ ఇంటికి వెళ్ళింది కూడా కాకుండా భార్య భర్తల మధ్య సెటిల్మెంట్ చేసే స్థాయి అనేది. సో ఒక ఇద్దరు భార్య భర్తల మధ్యలో నీకేం పని? నీ TV5 ఆఫీసాడా, గౌతమ్ ఇల్లాడా? నువ్వు చేసిన తప్పు ఒప్పుకో. నువ్వు చేసిన తప్పుని కప్పెట్టుకోవడానికి ఈరోజు రాజకీయ నేతల మీద నెడతాను. సో చిరంజీవి గారిని తీసుకొచ్చావు తెర మీదకి, బాలకృష్ణ గారిని తీసుకొస్తావు, రోజా గారిని తీసుకొస్తావు. అసలు వాళ్ళ స్థాయి ఏంది, నీ స్థాయి ఏంది, వాళ్ళ రేంజ్ ఏంది, నీ రేంజ్ ఏంది? నువ్వు జర్నలిస్ట్వి, వార్తలు చదువుకో, ఏదైనా కొత్త కొత్త అప్డేట్స్ ఉంటే ప్రజలకు చెప్పు, అంతవరకు ఆదరిస్తారు నిన్ను. అంతేగాని చెప్పి ఇది ఒక జర్నలిస్ట్ అని ముసుగులా ఒకటి అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా బోకర దందాలు సెటిల్మెంట్ చేసుకుంటా వాళ్ళని బెదిరించుకుంటా నువ్వు వీడియోలు చేస్తుంటే రాష్ట్రంలో ప్రజలు నిన్ను ఎందుకు స్వాగతిస్తారు, ఎందుకు నీకు మద్దతు ఇస్తారు? ధర్మ మహేష్ గారిని ఇప్పుడు హైకోర్టులో ఏ విధంగా అది పిటిషన్ వేసి కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో నిందితుడిగా నీ మీద కేసు నమోదు చేశారు. A1గా గౌతమి, A2గా నిన్నేశారు. సో నీ మీద ఎంత నిఘా, ఎంత తప్పు చేస్తే నువ్వు నీ మీద ఈరోజు కేసు వేశారు. తెలుసుకో మూర్తి, ఇన్ని సంవత్సరాల నుంచి జర్నలిస్ట్ జర్నలిస్ట్ అని చెప్పుకుంటూ రావడం కాదు. నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి జర్నలిస్ట్ చేసావో అన్ని సంవత్సరాలు నువ్వు చేసిన అవినీతిని ప్రజలకు తెలియకుండా దాపెట్టుకో. ఎందుకు ఇంకా నువ్వు చేసిన తప్పుల్ని నువ్వే ప్రజలందరూ తెలియజేస్తున్నావు? నువ్వు తిన్నది వాస్తవం, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి నువ్వు ఫుడ్ తినింది వాస్తవం. నువ్వు తినింది కూడా కాకుండా మళ్ళీ ఈరోజు చిరంజీవి గారి మీద, బాలకృష్ణ గారి మీద ఆరోపణలు వేస్తున్నావు. సో ఒకసారి ఆ విజువల్ కూడా మీకు అందరికీ వినిపిస్తా, వినండి ఒకసారి.
వెండి ప్లేటా? జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి చిరంజీవి గారు వెళ్ళారు, అద్భుతంగా ఆదరించారు నన్ను జగన్మోహన్ రెడ్డి గారు దంపతులు అన్నారు. అంటే చిరంజీవి గారు ఆయన సంచి చంకలో సంచి పెట్టుకుని జోలిలో ఒక బొచ్చు పట్టుకుని వెళ్ళారా వాళ్ళ ఇంటికి? వాళ్ళు ఏ ప్లేట్లో పెడితే ఆ ప్లేట్లో తిన్నారా? జగన్మోహన్ రెడ్డి
ఇప్పుడు మూర్తి గారు చేసింది 100% తప్పు. సో మూర్తి గారు తప్పు చేసినప్పుడు ఆ తప్పును ఒప్పుకోకుండా చిరంజీవి గారి పేరు తీసుకొచ్చాడు, బాలకృష్ణ గారి పేరు తెచ్చాడు, రోజా గారి పేరు తెచ్చాడు, కేసీఆర్ గారు, జగన్ గారి పేరు కూడా తెచ్చాడు. అంటే పూర్తి స్థాయిలో TV5 మూర్తి గారు చేసిన తప్పుని పక్కదారి మళ్ళించడానికి రాజకీయ నేతల మీదకి నెట్టాడు. సో మూర్తి గారి మైండ్ సెట్ ఎంత క్రిమినలో, ఎంత డేంజరస్ మైండో మూర్తి గారిని ఒక్కసారి మీరు అందరూ అర్థం చేసుకోండి. సో ఇలాంటి జర్నలిస్టులు మనకు అవసరం లేదు. ఇలాంటి పత్తిత్తి కబుర్లు చెప్పేవాళ్ళు మనకు రాష్ట్రంలో ఉన్న ఒకటే లేకపోయినట్టే. రెండు కాపరాల మధ్య చిచ్చు పెట్టి పుల్లలో పెడతా ప్రశాంతంగా లగ్జరీ లైఫ్ అనుభవిస్తూ ఎక్కడో తలదాచుకొని ఇప్పుడు బయటకు వచ్చిన TV5 మూర్తి గారిని అంతకంటే మనం నమ్మకూడదు. చాలా అంటే చాలా dangerous person, one of the జర్నలిస్టులు ఇలాంటి వ్యక్తులు నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. సో TV5 మూర్తి గారిని పూర్తి స్థాయిలో తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఖండించి TV5 మూర్తి గారికి చట్టపరంగా శిక్ష వేయాలని చెప్పి మా ఛానల్ ద్వారా రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.